ఇల్లు దూరి సార్, మా కోడల్ని మా మనవణ్ణి దూరి దూరి దొండకాయ వేసుకొని తిరుగుతా ఆ పక్క దోవ ఈ పక్క దోవ పట్టినారంటే కాదు. ఏదన్నా అయితే మా మర్చిపోయిన నుంచి చీరలంతా ఇప్పి రాదు, ఎవరు పిలుస్తావో పిలి చూస్తాము, పోలీసు వాళ్ళు వస్తారా రాని, వీళ్ళు వస్తారా రాని, కనపడ రాలే, ఎవరు వచ్చినా నేనేం చేయలే, రాలే చూస్తాము అని మాట్లాడతారు సార్. ఏం చేసేది దీనికి న్యాయం ఏం లేదు సార్.
మీరేం భయపడాల్సిన అవసరం లేదమ్మా, కేసు పెట్టాము ఆల్రెడీ, కేసు రిజిస్టర్ చేస్తున్నారు.
రాత్రి చేయమంటారు సార్, దానికి ఒప్పుకోలే. ఆయన మా మధ్య వచ్చినారు, వాళ్ళందరూ వచ్చినారు, వాళ్ళు ఏం చెప్పలే.
కేసు కేసు రిజిస్టర్ చేశారు ఆల్రెడీ. డిఎస్పీ గారు ఆల్రెడీ పికెటింగ్ కూడా పెట్టారు. అంటే పోలీసు వాళ్ళు తిరుగుతా ఉంటారు రాత్రిపూట కూడా.
మాకు భయంగా ఉంది సార్, ఎంత సేపు చేస్తారో ఏం చేస్తారో అనేది భయం కదా.
నేను అదే- నేను అదే చెప్తున్నా, పోలీసు వాళ్ళు ఆల్రెడీ రాత్రిపూట పెట్రోలింగ్ వాళ్ళు వస్తారు, జీప్ వేసుకొని తిరుగుతానే ఉంటారు ఈ ఏరియాలో. పికెటింగ్ అని పెట్టారంటే ఒకరో ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి ఏఎస్ఐ వాళ్ళందరూ ఉంటారు. ముందే ఒక రెండు మూడు రోజులు అన్ని మానిటర్ చేసి సర్దుబాటు అయిన దాకా ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. నేను ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను, భువనమ్మకు చెప్పాను, భువనేశ్వరమ్మ ఆవిడ మీతో మాట్లాడతాను, నేను వాళ్ళతో మాట్లాడి ఇట్లా ఆడవాళ్ళని కూడా కొట్టారమ్మ అంటే ఖచ్చితంగా నేను మాట్లాడి ధైర్యం చెప్తాను. దానికి చర్యలు ఏం తీసుకోవాలి కూడా మన
మాకు చాలా భయంగా ఉంది సార్, దౌర్జన్యం చేస్తా ఉన్నారు సార్.
ఏడనో టౌన్ లేకుండా పోతుందా మేము దాన్ని చూసుకుంటాము ఉంటాము.
ఆ, ఎట్లా జరుగుతుందో చూస్తాము అంటా ఉన్నారు.
ఆ, ఏ మీ మిమ్మల్ని ఎవ్వరు
ఇప్పుడు ఇద్దరు మనుషులు తోడుకోపోయి రెండు பேரை நம்மளுக்கு தப்பே இல்லை. அடிச்சு சண்டை பிடிச்சி கூட எங்கேயோ போயிட்டாங்க. சும்மா இருக்கிற பசங்களை எந்த ராத்திரி
ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు ఎత్తున్నారు అది?
விடுவனான்ற
వాళ్ళు ఎత్తుతారు తీసుకొచ్చేది.
పిల్లల్లో ఊరు కొడుతున్నారంటే ఆటో వాళ్ళు వాళ్ళకి అంత ధైర్యం ఆ,
షూర్ ఇస్తారు సార్, రాలే రాలే, ఏం చేస్తాం చూడు, రాలే చూస్తాం.
మాట్లాడాము, అది వస్తే దెబ్బ లేదు, డిఎస్పీ గారు చేస్తారు. ఆ, తీ- నేను నేను తీసుకొస్తాను, ఇబ్బంది ఏం లేదు. మీరేం
ఇప్పుడు మేము రావాల్సిన పని లేదు కదా,
అవసరం లేదు, అవసరం అయితే చెప్తాను నేను.
మాకు చాలా భయంగా, అన్నం లేని నీళ్ళు లేకుండా ఉన్నారు సార్ వాళ్ళు.
భయపడాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను. నేను డిఎస్పీతో మాట్లాడాను ఆల్రెడీ, మళ్ళీ కూడా నేను స్టేషన్ కూడా వెళ్ళి మాట్లాడేస్తాను, ఇబ్బంది ఏం లేదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ బెయిల్ కూడా తీసుకొచ్చే బాధ్యత నాది.
సరే సార్.
మీరేం కంగారు
దీనికి చాలా కష్టాలు
మా నే- నేను నేను ఎనీ టైం వస్తాను, మా ఇబ్బంది ఏం లేదు. నేను ఇక్కడే ఉంటాను దగ్గరలో, ఇక్కడి నుంచి నేను ఉండేది
టౌన్ పోయాక మాకు భయంగా
ఆ- అర కిలోమీటర్ దూరంలో నేను ఉండేది. మీరు ఎవరైనా సరే ఇబ్బంది ఏం లేదు.
మీకు సపోర్ట్ చేస్తామని ఇది జరుగుతా ఉంది సార్.
నేను చెప్తున్నా, వా- వాళ్ళు ఎన్ని అరాచకాలు చేశారు ఈ ఐదు ఐదు ఈ ఐదు రోజులు ఐదు సంవత్సరాలు చూస్తున్నాం మనం. హండ్రెడ్ పర్సెంట్ మనదే ప్రభుత్వం వస్తుంది రేపు. ఇట్లా ఎవరు- ఇట్లా ఇట్లా ఎవరెన్ని ఏమేం చేశారో వాళ్ళందరి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, మనం కేసులు పెడతాం.
రావాలనుకుంటే సార్.
చంద్రబాబు నాయుడు గారు ఎవరెవరైతే తప్పు చేశారో వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేసే బాధ్యత మనం తీసుకుంటాం. వాళ్ళందరికీ శిక్ష పడేంత వరకు మనం ఇది చేస్తాం.
అట్లా చేస్తారు వాళ్ళు. இப்போ எங்க புள்ளிகள் என்ன பாதித்த யாரும் எடுத்துக்கிறீங்க? எங்களுக்கு எங்க புள்ளிங்க எந்த தப்பு செய்யலைன்னா நீங்க எடுத்துக்கிறீங்க. எங்க புள்ளிங்க எங்க கொஞ்ச நேரத்துக்கு எங்க கூட்டு வரணும். எந்த தப்பு இல்லாத என் புள்ளிங்க போய் மாட்டிக்கிறாங்க.
கோர்ட்டு வராங்க.
வச்சுக்கிறாங்க. தப்பு చేసిందే పెట్టుకోపోయి పెట్టుకోవాలి. తప్పు చేసిన వదిలేసి మా పిల్లలు ఎత్తుకోపోయి పెట్టుకోవాలి. మేము అడుగుతా ఉంటాం. పొద్దు నుంచి కుక్కలు కూర్చో ఉంటాం బాగా, ఎవరు యావలేదు. ఇప్పుడు వస్తారు, అప్పుడు వస్తారు, ఇప్పుడు వస్తారు అంతే.
లేదు, నేను మాట్లాడా డిఎస్పీ తోటి, వాళ్ళు
తీసుకొచ్చి పంపించండి సార్.
నేను తీసుకొచ్చి వదిలిపెట్టించే బాధ్యత నాది, మీరు భయపడాల్సిన అవసరం లేదు.
కదండి.
అదే వాళ్ళు ఉన్నారమ్మా ఎదురు.
మీకు వీలుంటే అట్లా చేయండి,
అదే అదే మా వీడియో కాల్ చేసాను, వాళ్ళు ఎదురుకున్నారు, మాట్లాడతారమ్మా. ఆ, ఒక్క నిమిషం మాట్లాడినమ్మా.
నమస్తే మేడం.
నమస్కారాలండి.
చూడమ్మా.
అందరికీ నమస్కారం.
నా- ఆ, నమస్తే మేడం.
నమస్తే. ఏంటి శ్రీకాంత్ గారు, ఏమేమి చెప్పరా?
వాళ్ళు కర్రలు రాడ్లన్నీ వేసుకొని వచ్చి వాళ్ళ ఇళ్ళ దగ్గరకు వచ్చి ఇళ్లలో ఆడవాళ్ళని కూడా లాగి చీర లాగి అంతా చేసి కొట్టి ఇళ్లలో అంతా ఇది చేసి చేశారమ్మా వాళ్ళు. ఆ, అది ఇష్యూ జరిగింది, వాళ్ళు మాట్లాడతారమ్మా మీతోటి.
ఆ, తప్పకుండా. ఆ, చెప్పమ్మా, మీ పేరేంటమ్మా?
ఆ. మాకు చాలా గొడవ జరుగుతుంది మేడం. ఆడవాళ్ళ చీర పెట్టి ఈడ్చి కట్టేసుకొని రాడేసుకొని కొట్టి కొట్టేసి ఇల్లు దూరి చాలా చాలా చేస్తా ఉన్నారు మేడం.
కత్తి
ఆ?
అంటే
కేసు దాడుకోండి. కేసు.
పోలీసు వాళ్ళు బాగా
పోలీసులు ఫోన్ చేస్తే వాళ్ళు తీసుకోలేరు మేడం. పోలీసులు.
మేడం మాట్లాడారు, మేడం మాట్లాడతారు.
వాళ్ళు ఏమి చేసినా తిరగబడండి, మీరు కూడా క- పట్టుకుని కొట్టండి. వాళ్ళు ఒక్కరిద్దరు కొడితే అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు. అది నేను అనేది. మనం భరిస్తా భరిస్తా ఇంతవరకు భరిస్తానే ఉన్నాం. మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరం భరిస్తున్నాం.
మాకు ఒక బాగా తెస్తారు మేడం వాళ్ళు, కత్తి ఒక బాగా తెస్తా ఉన్నాడు. ఆ కత్తిని చూసి భయపడతారు జనాలు.
ఇల్లు దూరం దూరం పెడతా ఉన్నారు మేడం.
పెద్ద పెద్ద కత్తిలు తెచ్చేది, లారీలు తెచ్చేది, అది చీరలు ఇప్పి కొట్టేది, ఆడవాళ్ళు చీరలు ఇప్పి కొట్టేది, చిన్న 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 వాళ్ళు కొట్టేది, పెద్ద చిన్న వాళ్ళు అందరూ ఎవరు మాకు చూడలేదు. యాభై మంది యాభై మంది మేము ఎట్లా మేడం మేము కొట్టేది వాళ్ళ.
ఎ- ఎంతమంది వచ్చారు వాళ్ళు?
వాళ్ళు యాభై మందికి వచ్చింటారు మేడం వాళ్ళు.
యాభై మంది.
మేము ఏడ
తరుము తరుము కొడతారు మేడం.
వాళ్ళు
ఇంటింటి దూరం కొడతా ఉంటారు, ఇంటింటి దూరం దూరం కొడతా ఉంటారు.
చూడలేదు మేడం వాళ్ళు. నోటీస్ ఎక్కడ
ఊరు ఊరిని కొట్టారు మేడం వాళ్ళు.
నేను ఒక మూడు నాలుగు రోజులకి నేను వచ్చి అక్కడే కూర్చుంటా మీతో పాటు.
లేదు మేడం, వాళ్ళు ఇప్పుడు బయట రావాలి మేడం. వాళ్ళు ఏం తప్పు చేయని వాళ్ళంతా లోపల కూర్చున్నారు, తప్పు చేసిన వాళ్ళంతా బయట తిరుగుతా ఉన్నారు మేడం.
అదే కదా ఈ వైసీపీ ప్రభుత్వం ఇంతే.
ఇక దానికి ఏం మేడం పరిష్కారం ఇప్పుడు?
అదే అన్న, ఎవరు భరించకూడదు. ఎందుకు భరించాలి? మన ఇండియాలో ఉన్నాం, ఇండియా అంటే డెమోక్రాటిక్ కదా, మనకి స్వేచ్ఛ ఉంది తిరగడానికి.
ఇప్పుడు లేదా మేడం?
స్వేచ్ఛ ఉంది.
ఇప్పుడు లేదే. ఇప్పుడు ఇల్లు ఇల్లు దూరి వాళ్ళు కొడుతున్నారంటే ఎక్కడ మేడం ఉంది స్వేచ్ఛ మాకు? రాళ్ళు తీసుకొని వస్తున్నారు మేడం, మేము పరిగెత్తా ఉన్నాము.
పరిగెత్తి పరిగెత్తి మేము
అంతా దాక్కొని ఇల్లు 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 దాక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది మేడం మాకు.
ఆడ ఉంది ఏ చేసి జ్వరం వచ్చేసింది నాకు రాత్రి.
నైట్ రెండు వరకు మూడు వరకు మేల్కొనేలాగా ఉండింది మేడం నైట్ మాకు. ఎప్పుడు వస్తారో ఎవరు వస్తారో అనేసి భయపడుకొని కూర్చో ఉంటుంది మేడం మేము.
అదే అన్నా, ఈ బాధ ఏంటో నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే
లోపల పడుకునే కూడా భయంగా ఉంది.
భయం వేస్తుంది కదా నాకు.
ఇప్పుడు లోపల ఉన్న వాళ్ళు బయట రావాలి మేడం మాకు, అంతే మేడం.
నేను
కూర్చున్నారమ్మా సార్, కూర్చున్నారు.
అందుకే నేను ఉన్నా, శ్రీకాంత్ కూడా మాట్లాడతాను. ఎక్కడ కావాలి టీడీపీ వాళ్ళందరూ కూర్చోమంటాను. నేను శ్రీకాంత్ మాట్లాడి ఏదన్నా డిఎస్పీకి చెప్పి కేసు పెట్టారు, అక్కడ వీళ్ళు కేసు పెట్టిన వాళ్ళు ఇష్టం వచ్చి చేస్తారు వీళ్ళు.
అక్కడ పోలీస్ స్టేషన్ లో వెళ్తే ఇప్పుడు రండి, అప్పుడు రండి, ఆఫ్టర్నూన్ రండి, నాలుగు గంటలకు రండి, వెయిట్ చేస్తూ వెయిట్ చేపిస్తా ఉన్నారు మేడం. కుక్కల్లాగా అక్కడ కూర్చొనేసి వాళ్ళు మూతిని కూడా చూపించడానికి వదలలేదు మేడం. వాళ్ళకి ఇంజక్షన్ లేదు, మాత్ర లేదు, అది ఇవ్వడానికి కూడా వాళ్ళు లోపలికి వదలటం లేదు మేడం.
ఇది దెబ్బలు తిన్న తర్వాత
దెబ్బలు తిన్న తర్వాత చెయ్యి కాలు, ఒకరికి చెయ్యి చెయ్యి మీద తగిలింది, ఒకరికి కాలు మీద తగిలింది మేడం. వాళ్ళకి ఇప్పుడు ఎట్లా ఉందని కూడా మాకు చూడడానికి వదలటం లేదు మేడం, అడగడానికి కూడా వదలటం లేదు.
ఏం శ్రీకాంత్
కొట్టింది వాళ్ళు
మా- నేను డిఎస్పీ గారితో మాట్లాడానమ్మా. ఇప్పుడు స్టేషన్ కూడా వెళ్తున్నాను. వాళ్ళు పేపర్ ప్రొసీజర్స్ అంటే వాళ్ళ దాని మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద ఇదైంది. ఆ ప్రొసీజర్స్ ఫినిష్ చేసి మేము ఎట్లా అనేది పంపిస్తామని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు డిఎస్పీ ఆఫీస్ కూడా దీని తర్వాత వెళ్తున్నానమ్మా. నేను వెళ్ళి మాట్లాడి వాళ్ళని ఆ, తీసుకొస్తానమ్మా బయటికి.
శ్రీకాంత్ వాళ్ళేం జైల్లో పడేశారా?
లేదు, స్టేషన్ లో ఉంచారు వాళ్ళని.
అదే వచ్చారంటే అవసరం అయితే నేను కూడా వస్తా.
ఆ, ఆ, ఆ.
మరలా ఇక్కడ ఇక్కడ కూర్చునేది లేదు.
అట్లాగమ్మా.
రమ్మంటారా? నేను రేపే వచ్చేస్తాను మీకోసం.
లే- ఆ, లేదమ్మా, నా అంత నెక్స్ట్ లేదు, నేనే హ్యాండిల్ చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. If requirement ఉంటే నేను చెప్తానమ్మా.
తప్పకుండా చెప్పండి. నేను వచ్చి అక్కడ అక్కడ నేను వీళ్ళతో పాటు కూర్చొని I also fight for justice. తప్పేం లేదు.
ఓకే.
మనం మనం వాళ్ళని మనం రక్షించుకోవాలి, గొప్ప వాళ్ళని, ప్రజల్ని, అన్ని వర్గాల్ని మనం రక్షించుకోవాలి కదా.
అట్లాగమ్మా, తప్పకుండా అమ్మా.
కుప్పం అయితే ఇంకా ఇంపార్టెంట్.
అవును అవును.
ఒకసారి ఆయనకి ఇవ్వండి శ్రీకాంత్ గారు. ఇప్పుడే శ్రీకాంత్ గారు చెప్పాను, నేను అవసరం అయితే చెప్పమన్నా, నేను వస్తా మీకోసం.
సరే మేడం.
నేనున్నాను.
ఆ.
సార్ బిజీగా ఉన్నారు, ఎలక్షన్ కదా.
ఆ, ఆ.
ఆయన ఉంటే ఉన్నారు, నేను మీకోసం ఉన్నాను.
ఆ, సరే మేడం.
నేను ఎప్పుడు రేపే రమ్మంటే కూడా బయలుదేరి వస్తా.
ఆ. ఆ, సరే మేడం. ఆ, సరే.
మీరేం భయపడొద్దు.
సరే మేడం.
నేనున్నా, నేను వస్తా.
ఆ.
కూర్చుని ఏం చేయాలో చేస్తా.
ఆ. ఆ, సరే మేడం. సరే.
సరేనా? ఆ పాపకి ఇవ్వమ్మా, ఆ పాప కొంచెం గట్టిగా ఉండు.
ఉమ్. ఏ పాపా, మా, నమస్తే కై కాదు. సరే.
నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, నువ్వే ధైర్యంగా ఉండి అందరూ ఆ పెద్దవాళ్ళందరూ చూసుకో.
ఉమ్.
అవసరం అయితే చెప్పు, శ్రీకాంత్ గారు చెప్పు, నేను వస్తా అక్కడికి.
Okay madam.
వచ్చి మీ దగ్గర కూర్చొని చేస్తాను. మీతో పాటు మన ధర్నా చేద్దాం, మనం కూడా జస్టిస్ తెచ్చుకుందాం.
Okay madam. లేకపోతే మేము ఎలక్షన్ ని బాయ్కాట్ చేస్తాం మేడం మేము.
జాగ్రత్త. మీరు బాయ్కాట్ చేస్తే అక్కడ వాళ్ళే వస్తారు. మీరు బాయ్కాట్ అనేది చెప్పకూడదు.
ఉమ్.
ఎంత అయినా సరే ధైర్యం చేసి
బయట
ఉమ్.
మనం వెళ్ళాలి. ఎవరు వస్తారో చూస్తాను.
Okay madam.
ఎందుకు మనం బాయ్కాట్ చేయాలి? మీరు బాయ్కాట్ చేస్తే మీకు స్వాతంత్రం రాదు. ఈ రాక్షసులు గాడిదలే ప- ప- పరిపాలిస్తారు.
ఉమ్.
Okay madam.
ఆ మీరు ఇవన్నీ చెప్పమాకండి, ధైర్యంగా వెళ్ళండి. ఎక్కడికక్కడ శ్రీకాంత్ గారు లీడర్లను పెట్టమంటే వాళ్ళు నడుస్తారు, వాళ్ళతో పాటు మీరు నడవాలి.
ఆ, సరే మేడం.
మనం మనం డెమోక్రసీ, మన స్వేచ్ఛ స్వాతంత్రం మనం తెచ్చుకోవాలి, భయపడకూడదు.
ఉమ్.
Okay madam.
మీ ధైర్యంగా ఉండి అవసరం అయితే శ్రీకాంత్ చెప్తాను, నేను బయలుదేరి వస్తాను మీకోసం.
ఉమ్, సరే మేడం.
జాగ్రత్తగా ఉండండి అమ్మా.
ఆ, సరే మేడం. ఓకే.
నేను శ్రీకాంత్ ఎప్పుడు టచ్ లో ఉంటాను సార్ తో.
ఉమ్, సరే.
సరేనమ్మా, శ్రీకాంత్ గారు చూసుకోండి.
ఆ, సరే మేడం. ఆ, సరే.
అట్లాగమ్మా.
ఈ ఆ, చూసుకోండి. నిజంగా అంటున్నా, anything needed I will surely come.
Definitely అమ్మా, needed I will tell you.
Yeah, please tell me, I will come. నేను ఉంటాను ఆ ప్రజల కోసం. వాళ్ళు మన సార్ ఎన్నుకుంది ఆ ధైర్యంతోనే కదా, ఆయన మీద నమ్మకంతోనే కదా.
అవును అవును అవును.
ఆ, ఆయన బిజీగా ఉంటే నేను వస్తా,
అట్లాగమ్మా, అట్లాగమ్మా.
ఏం పర్వాలేదు, నేను వాళ్ళ కోసం ఉంటాను.
ఓకే అమ్మా, ఓకే అమ్మా. Thank you, thank you అమ్మా.
okay Srikanth గారు, you కాల్ మీ బ్యాక్ అండి ఇప్పుడే.
నమస్తే అమ్మా. షూర్ అమ్మా, షూర్, thank you.
Sure అండి, నమస్తే నమస్తే.